గత ప్రభుత్వంలో పంచాయతీలు నిర్లక్ష్యానికి గురయ్యాయన్నారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. కూటమి ప్రభుత్వం వచ్చాకే అభివృద్ధి పనులు వేగవంతంగా అయ్యాయని తెలిపారు. నారాయణపురం పంచాయతీలోని స్టాలిన్ నగర్లోని మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. పంచాయతీలోని డ్రైనేజీలు పరిశీలించి 50 లక్షలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం 4 పంచాయతీల్లోనూ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయి. మరో 4 నెలల్లో డంపింగ్ యార్డుకు పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు.
సిలిండర్ ఇచ్చాను సార్, బోనస్ ఈరోజు వస్తానే దాదాపు 35-40 ఇయర్స్. సిలిండర్ ఇచ్చాను సార్, బోనస్ ఈరోజు వస్తానే దాదాపు 35-40 ఇయర్స్.
నారాయణపురం పంచాయతీలో దాదాపు 50 లక్షలతో చేసిన సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ రూరల్ మండలానికి దాదాపు 3 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. రేపటి నుంచి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క రోడ్డు ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫస్ట్ అనంతపురం జిల్లాలోనే మా రోడ్డు ఓపెనింగ్ చేయడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఎన్ఆర్జీఎస్ కింద డ్రైన్స్ జరుగుతున్నాయి. దాదాపు 10 కోట్ల రూపాయలతో అనంతపురం రూరల్ మండలంలో మా 4 పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏవైతే పంచాయతీలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు, మా ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో దాదాపు 10 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అయితే.